Hi friends, welcome to Blessy Bangaram. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి dwakra మహిళలకు ఏపీ సర్కార్ అదిరిపోయే రెండు శుభవార్తలు తీసుకువచ్చిందండి. త్వరలోనే మరో రెండు పథకాలు అమలు చేయబోతున్నట్లుగా ప్రకటించడం జరిగింది. దీనికి సంబంధించినటువంటి పూర్తి సమాచారం నేను మీకు తెలియజేస్తాను. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి. ఆల్ అనే ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి. ప్లీజ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి చిన్న అప్డేట్ ఎప్పటికప్పుడు నేను మీకు తెలియజేస్తూ ఉంటాను. ఆంధ్రప్రదేశ్లోని మహిళలకు సీఎం చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలోని కూటమి ప్రభుత్వం తీపి కబురు ప్రకటించింది. dwakra మహిళలకు ఆర్థిక భారం తగ్గిస్తూ వారి కుటుంబానికి అండగా నిలిచే మరో రెండు పథకాలను ప్రవేశపెట్టబోతోంది. పిల్లల విద్యా ఖర్చుల కోసం ఎన్టీఆర్ విద్యాలక్ష్మి పథకాన్ని విడుదల చేయబోతుంది. ఆడబిడ్డల వివాహం కోసం ఎన్టీఆర్ కళ్యాణలక్ష్మి పథకాలు త్వరలోనే అమల్లోకి తీసుకురాబోతుంది. ఈ మేరకు ఇప్పటికే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈ స్కీమ్లకు ఆమోదం తెలిపారని సమాచారం. అయితే పలు సాంకేతిక కారణాల వల్ల వాయిదా పడ్డాయని, మరో పది రోజుల్లో ప్రారంభం కానున్నాయని ప్రభుత్వ వర్గాలు స్పష్టం చేస్తున్నాయి. ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే ఈ పథకం ఎవరికి వర్తిస్తుంది? ఈ రెండు పథకాలు ప్రత్యేకంగా dwakra సంఘాల్లో కనీసం ఆరు నెలలుగా సభ్యులుగా ఉన్న మహిళలకు వర్తిస్తాయి. అలాగే ఇప్పటికే బ్యాంకు లింకేజీ, స్త్రీనిధి లేదా ఇతర మార్గాలలో తీసుకున్న రుణాలను క్రమం తప్పకుండా చెల్లిస్తున్న వారికి మాత్రమే అర్హత ఉంటుంది. పారదర్శకత కోసం మొత్తం ప్రక్రియను బయోమెట్రిక్ ఆధారంగా నిర్వహించనున్నారు. సో మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు సంబంధించి ఈ రెండు పథకాలు అమలు చేస్తున్నారండి. చదువుకుంటున్న పిల్లలు ఉంటే గనక విద్యాలక్ష్మి పథకాన్ని, వివాహానికి ఉన్న పిల్లలు గనక ఉంటే గనక అది మగపిల్లలు కాదండి, ఆడపిల్లలకు మాత్రమే ఎన్టీఆర్ కళ్యాణలక్ష్మి పథకం. ఈ రెండు పథకాలు అమలు చేస్తున్నారు. సో ఈ పథకం ఎవరికి వర్తిస్తుంది అంటే గనక dwakra సంఘాల్లో ఉన్నటువంటి మహిళలు కనీసం ఆరు నెలలుగా అయితే dwakra గ్రూప్లో ఉండాలి. ఆ మహిళలు లింకేజీ లేదా స్త్రీనిధి రుణాలు తీసుకొని క్రమం తప్పకుండా చెల్లించాలి. అప్పుడే సివిల్ స్కోర్ పెరుగుతుంది కాబట్టి సివిల్ స్కోర్ని బట్టి మనకు డబ్బులు అయితే ఇస్తారు. అలాగే ఎన్టీఆర్ విద్యాలక్ష్మి పథకం కింద ఎవరికి వర్తిస్తుంది చూద్దాం. ఈ పథకం కింద ఒక మహిళ గరిష్టంగా ఇద్దరు పిల్లల చదువు కోసం రుణం సాయం పొందవచ్చు. పదివేల రూపాయల నుంచి లక్ష రూపాయల వరకు అవసరాన్ని బట్టి రుణం లభిస్తుంది. వడ్డీ రేటు కేవలం నాలుగు శాతం, అంటే పావలా వడ్డీ మాత్రమే. గరిష్టంగా నలభై ఎనిమిది వాయిదాల్లో చెల్లించాల్సి ఉంటుంది. అడ్మిషన్ లెటరు, మీరు ఏదైతే స్కూల్లో జాయిన్ అవుతారో, కాలేజీలో జాయిన్ అవుతారో ఆ యొక్క అడ్మిషన్ లెటరు, మీ యొక్క ఫీజు రసీదు, విద్యా సంస్థ వివరాలు సమర్పించాలి. దరఖాస్తు చేసిన నలభై ఎనిమిది గంటల్లోపే బ్యాంకు ఖాతాలో నేరుగా నగదు జమ అవుతుంది.
అలాగే మనం ఎన్టీఆర్ కళ్యాణ లక్ష్మి పథకానికి సంబంధించి ఒకసారి చూద్దాం. dwakra మహిళల కుమార్తెల వివాహాలకు ఆర్థిక చేయూతగా ఈ పథకం పనిచేస్తుంది. పదివేల రూపాయల నుంచి లక్ష రూపాయల వరకు రుణం పొందవచ్చు. ఈ పథకానికి కూడా అంతే అమౌంట్ అండి. వడ్డీ రేటు నాలుగు శాతం, అంటే పావలా వడ్డీనే. గరిష్టంగా నలభై ఎనిమిది వాయిదాల్లో చెల్లించాలి. అంటే దాదాపుగా టూ ఇయర్స్ అయితే మనకు టైం అయితే పెట్టుకోవచ్చు. అలాగే మీరు సమర్పించాల్సినవి లగ్న పత్రిక, వివాహ ఖర్చుల అంచనా పత్రాలు సమర్పించాలి. వివరాల పరిశీలన అనంతరం వధువు తల్లిదండ్రుల ఖాతాలో నేరుగా డబ్బులు జమ అవుతాయి. సో మనం కనుక ఇక్కడ గమనించినట్లయితే మనకు ఎన్టీఆర్ విద్యాలక్ష్మి, ఎన్టీఆర్ కళ్యాణలక్ష్మి రెండు పథకాలకు సేమ్ అండి. కాకపోతే అక్కడ చదువుకు సంబంధించినటువంటి దరఖాస్తులు ఇవ్వాలి, ఇక్కడ వచ్చి వివాహానికి సంబంధించినటువంటి ప్రూఫ్స్ ఇవ్వాలి. సో మనకు ఏడాదికి రెండు వేల కోట్ల రూపాయలు ఖర్చు అవుతుందని ప్రభుత్వం చెబుతుంది. ఒకసారి వివరాలు చూద్దాం. ఏపీ ప్రభుత్వం ఈ రెండు పథకాల అమలుకు ప్రతి సంవత్సరం రెండు వేల కోట్ల రూపాయల బడ్జెట్ కేటాయించింది. అందులో విద్యాలక్ష్మి పథకం కోసం వెయ్యి కోట్ల రూపాయలు, కళ్యాణలక్ష్మి పథకం కోసం మరో వెయ్యి కోట్ల రూపాయలు ఖర్చు చేయనుంది. ఈ పథకాల ద్వారా వచ్చే వడ్డీ ఆదాయంలో యాభై శాతం dwakra సంఘాలను బలోపేతానికి వినియోగిస్తారు. మిగిలిన యాభై శాతం స్త్రీనిధి ఉద్యోగుల ప్రయోజనాలకు కేటాయించనున్నారు. అంతేకాకుండా ఈ పథకాల కింద రుణం తీసుకున్న మహిళలు దురదృష్టవశాత్తు ప్రమాదంలో మరణిస్తే ఆ రుణం మొత్తాన్ని పూర్తిగా మాఫీ చేస్తారు. దీంతో కుటుంబంపై అదనపు భారం పడకుండా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. సో ఫ్రెండ్స్ చూశారు కదా, ఇక్కడ మనకు ఏం చెప్తున్నారు అంటే కనుక ఎవరైతే dwakra మహిళలు ఉన్నారో dwakra మహిళలకు అదిరిపోయే రెండు శుభవార్తలు అయితే తీసుకువచ్చారండి. ఈ పథకాలు పొందాలి అంటే dwakra మహిళ గ్రూప్లో జాయిన్ అయ్యి ఆరు నెలలు అయితే అయ్యుండాలి. అలాగే బ్యాంకుల నుంచి స్త్రీనిధి రుణం కావచ్చు, ఇంకా ఏదైనా రుణం తీసుకొని క్రమం తప్పకుండా చెల్లించాలి. అప్పుడే సివిల్ స్కోర్ పెరుగుతుంది. అలాంటి వారికే ఈ రెండు పథకాలు వర్తిస్తాయని ముందుగా అయితే చెప్పారు. సో ఆ పథకాలు మన ఇంట్లో ఎవరైనా చదువుకునే పిల్లలు ఉంటే వారికి ఆర్థికంగా మనం డబ్బు ఖర్చు పెట్టాలి అనుకుంటే బ్యాంకుల నుంచి ఎన్టీఆర్ విద్యాలక్ష్మి పథకం ద్వారా పిల్లలకు డబ్బులు ఇస్తారు. పదివేల రూపాయల నుంచి లక్ష రూపాయల వరకు ఇస్తారు. సో మనం అప్లై చేసుకున్న తర్వాత రెండు రోజుల లోపలే ఈ డబ్బులు మన ఖాతాల్లో జమ అయిపోతాయి. అయితే మనం ఇవ్వాల్సిన డాక్యుమెంట్స్ ఏంటంటే గనక పిల్లల చదువుకు సంబంధించి అడ్మిషన్ లెటర్, మనం ఏదైతే స్కూల్లో కాలేజీలో జాయిన్ చేస్తామో అడ్మిషన్ లెటరు, ఫీజు రసీదు, విద్యా సంస్థ వివరాలు, మీరు ఏ కాలేజీలో జాయిన్ చేస్తున్నారు, మీ యొక్క ఫీజు ఎంత కట్టాలనేది రసీదు, అవి ఇచ్చినట్లయితే మీకు డబ్బులు కేటాయించి నలభై ఎనిమిది వాయిదాల్లో చెల్లించుకోవాల్సి ఉంటుంది. పావల వడ్డీతో అయితే ఇస్తారు. అలాగే మన ఇంట్లో ఎవరైనా వివాహానికి వచ్చిన అమ్మాయిలు ఉంటే గనక అమ్మాయిలకి సంబంధించి ఎన్టీఆర్ కళ్యాణ లక్ష్మి పథకాన్ని తీసుకురాబోతున్నారు. ఈ పథకానికి కూడా పదివేల రూపాయల నుంచి లక్ష రూపాయల వరకు రుణం అయితే ఇస్తారు. పావలా వడ్డీతో అయితే ఇస్తారు. అయితే నలభై ఎనిమిది వాయిదాల్లో చెల్లించాలి, అంటే రెండు సంవత్సరాలు గడువు గడువు అయితే ఇస్తారు. అయితే మీరు ఇవ్వాల్సినటువంటి డాక్యుమెంట్స్తో పాటు మీ యొక్క పెళ్లి పత్రిక, అలాగే మీ యొక్క వివాహానికి అయినటువంటి ఖర్చులు, మీరు వివాహం చేసుకునేటప్పుడు మాకు ఇంత ఖర్చు అవుద్దని ఎస్టిమేషన్ లెటర్ రాసుకుంటాం కదా, ఆ ఎస్టిమేషన్ ఎంత అవుతుందో అనేది మీరు ఆ పేపర్ కూడా వాళ్ళకి ఇవ్వాల్సి ఉంటుంది. ఇచ్చిన తర్వాత నలభై ఎనిమిది గంటల్లో అయితే మీరు ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు అయితే పొందుకోవచ్చు. నలభై ఎనిమిది వాయిదాల్లో మీరు కట్టాల్సి ఉంటుంది, కరెక్ట్గా కట్టాలి. సో ఇదండి మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా dwakra మహిళల కోసం ఇచ్చినటువంటి పథకం. సో ప్రతి ఒక్క dwakra మహిళ ఎవరైతే ఆరు నెలల నుంచి గ్రూప్లో ఉంటారో వారికి ఈ పథకం అయితే వర్తిస్తుంది. సో ఇది మనకు వచ్చిన లేటెస్ట్ అప్డేట్. మరిన్ని వివరాల కోసం, అప్డేట్స్ కోసం blessy bangaram ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. Thank you.